ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలందరికీ శుభోదయం. ఈరోజు మనం పొగాకు ఉత్పత్తుల వ్యతిరేక దినోత్సవం అంటే నో టొబాకో డే జరుపుకుంటున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నిజామాబాద్ ప్రభుత్వ వైద్య కళాశాల Respiratory Medicine విభాగం అసోసియేట్ ప్రొఫెసర్ అయినటువంటి డాక్టర్ ఉదయ్ కృష్ణ గారు మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి నో టొబాకో డే అంటే ఏమిటి, అసలు ఈ పొగాకు ఉత్పత్తుల వల్ల వచ్చే దుష్పరిణామాలు ఏమిటి, వాటికి సంబంధించిన నివారణ ఉపాయాలు ఏమిటి అనే విషయాల్ని మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. నో టొబాకో డే యొక్క ప్రాముఖ్యత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్లా ఉంది?
ఇప్పుడు ప్రపంచం ముఖ్యంగా ఎన్నో రకాలైన ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులతో సతమతం అవుతుంది. ఈ తరుణంలో మనకు ఈ పొగాకు అనేది ఈ వ్యాధులన్నిటినీ కూడా ఏ రకంగా ఎక్కువ చేస్తుంది, ఏ వయసు వారి నుంచి పొగాకు తాగుతున్నారు, పొగాకు ఉత్పత్తులు ఏంటి, వాటి దుష్పరిణామాలు ఏంటి, ఇవన్నీ మనము బహిరంగంగా మాట్లాడుకొని అవేర్నెస్ దాని గురించి మనం తెలుసుకొని దీన్ని నివారించే ప్రయత్నం చేయాల్సిన తరుణం ఇప్పుడు ఆసన్నమైంది.
రైట్.
ముఖ్యంగా మనకు పొగాకు ఉత్పత్తులు చాలా రకాలుగా ఉంటాయి.
అవునండి.
స్మోకింగ్ అని మనం ఒకటే అనుకుంటాం, కానీ పొగాకు నమలడం కానీ, స్మోకింగ్ చేసే వాళ్ళ పక్కనున్న వాళ్ళు కానీ, వాళ్ళు స్మోకింగ్ చేయకున్నా కానీ వాళ్ళని ప్యాసివ్ స్మోకర్స్ అని అంటాం. వాళ్ళ వల్ల కానీ ఇలా ఇవన్నిటి వల్ల మనకు అన్ని రకరకాల దుష్పరిణామాలు పొగ తాగే వారి లోపల కలుగుతాయి. ఈ ముఖ్యంగా ఈ పొగ తాగడం అనేది యూత్లో ఒక ఫ్యాషన్ లాగా మారి, ఆ తర్వాత అలవాట్లాగా మారి, ఆ తర్వాత వ్యసనంగా మారుతుంది. సో మనం ఈ పొగాకును వాళ్ళు ఫ్యాషన్ కొరకు చేసే స్టేజ్లోనే మనం ఆపేస్తే వాళ్ళు జీవితాంతం దానికి బానిస కాకుండా ఉంటారు. మరియు వాళ్లకు సమీప భవిష్యత్తులో అంటే వాళ్ళు వర్కింగ్ ఏజ్ అంటే 35, 45 ఏజ్కి వచ్చేసరికి వాళ్ళ లోపల కలిగే అనేక రకాలైన ఊపిరితిత్తుల సమస్యలు మనం నివారించగలుగుతాం.
అంటే ముఖ్యంగా ఈ పొగాకు ఉత్పత్తుల్ని వినియోగించే వారికి వచ్చే దుష్పరిణామాలు ఎట్లా ఉంటాయి అనే విషయాల్ని కొద్దిగా మా శ్రోతలకు వివరిస్తారండి.
ముఖ్యంగా మనకు పొగాకు ఉత్పత్తులు అనగానే గుర్తుకొచ్చేది స్మోకింగ్.
స్మోకింగ్.
సో ఇది డైరెక్ట్లీ మన ఊపిరితిత్తులకు వెళ్ళడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించిన అనేక రకాలైన వ్యాధులు మనకు వస్తాయి. కొన్ని రకాల వ్యాధులు మనకు ఇమ్మీడియట్గా అంటే వెంటనే పొగ తాగడం స్టార్ట్ చేశాక మొదటి వారంలో, రెండో వారంలోనే చాలామందికి దగ్గు ఇలాంటివి వస్తాయి. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఒక్కొక్కసారి మనకు దమ్ము అనే అంటే ఆయాసం కానీ అలాంటి సిమ్టమ్స్ మనకు స్టార్ట్ అవుతాయి. అలా దాన్ని మనం ఏమంటామంటే COPD, chronic obstructive pulmonary disease అని అంటాం. ఇది మనిషి యొక్క ఊపిరి తీసుకునే శక్తిని తగ్గిస్తూ పోతుంది. ఇంకా మనకు 10 కానీ 20 ఏళ్ళు 30 ఏళ్ళు సిగరెట్ కంటిన్యూస్గా తాగే వారికి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. సో ఆల్మోస్ట్ మనకి ఏంటంటే స్టేజ్ వైజ్గా మనకు రకరకాలైన వ్యాధులు రావచ్చు. పొగ తాగడం వల్ల ఊపిరితిత్తుల్లో ఉండే రోగ నిరోధక శక్తి, రోగాలను ఎదుర్కొనే శక్తి తగ్గిపోవడం వల్ల వాళ్ళు రకరకాల బ్యాక్టీరియా వ్యాధులు కానీ, న్యూమోనియాస్ కానీ ఇలాంటి వ్యాధులకు వాళ్ళు తరచుగా గురవుతూ ఉంటారు.
మరి ఈ పొగాకు ఉత్పత్తులు అంటే ఒకటే మీరు చెప్పినట్టుగా సిగరెటే కాకుండా గుట్కా, తంబాకు నమలడం, తోట నమలడం, మళ్ళీ నషం పీల్చడం ఇట్లాంటివి కూడా చాలామంది ఉపయోగిస్తుంటారు. మరి వీరికి వచ్చే దుష్పరిణామాలు ఎట్లా ఉంటాయి? వాటి గురించి వివరాలు అందిస్తారండి.
ముఖ్యంగా మనం ఇప్పుడు పొగాకు నమలడాన్ని మన గవర్నమెంట్ అన్ని రకాలుగా అంటే అన్ని ఫామ్స్ లోపల నిషేధించడం జరిగింది. నిన్ననే మనకు న్యూస్ వచ్చింది. అంతకుముందు నుంచి గుట్కా నిషేధంలోనే ఉంది. అయినా చాలామంది అది దొరికే ధరలోనండి, లేకపోతే అది ఎలా మనల్ని వ్యసనపరులను బాగా మారుస్తుందో తెలియకుండానే దానికి మనము అలవాటు పడిపోవడం జరుగుతుంటుంది. ముఖ్యంగా డ్రైవర్స్ కానీ, కొంతమంది గృహిణులు కానీ, బీడీ వర్కర్స్ కానీ, వీళ్ళు నెమ్మది నెమ్మదిగా మొదలు నార్మల్గా ఆ తంబాకు నమలడం మొదలుపెట్టి ఆ తర్వాత మెల్లి మెల్లి మెల్లిమెల్లిగా దానికి అలవాటు పడిపోతారు. కానీ అది తాత్కాలికంగా వారికి కొద్దిగా వాళ్ళ బ్రెయిన్ లోపల కొన్ని హార్మోన్స్ రిలీజ్ కావడం వల్ల వాళ్ళకు మత్తులాగా అనిపించినా కానీ తర్వాత తర్వాత వాళ్ళకు రకరకాల క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంది. ముఖ్యంగా నోట్లో దంతాల సమస్యలు, చిగుళ్ళ సమస్యలు, అలాగే గొంతుకు సంబంధించిన క్యాన్సర్లు వచ్చే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది.
అంటే మనకి ఈ పొగాకు ఉత్పత్తులను వినియోగించే వారికి నోటి క్యాన్సరు, మరి అట్లాగే గొంతు క్యాన్సరు మరియు లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని మీరు వివరిస్తున్నారు. అయితే వీటికి సరైన చికిత్స మనకు అందుబాటులో ఉందా? ఉంటే ఎట్లాంటి చికిత్స అందుబాటులో ఉంది?
ముఖ్యంగా పొగాకు ఉత్పత్తుల పట్ల మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇందాక నేను చెప్పినట్టు చికిత్స కంటే ముందు నివారణ.
అవును.
సో మనకు ప్రభుత్వం తరఫు నుంచి కానీ, స్వచ్ఛంద సేవా సంస్థల గురించి కానీ, చిన్న వయసు నుంచి పిల్లల్ని ఈ కార్యక్రమాలలో ఇన్వాల్వ్ చేయడం ద్వారా, అంటే ముఖ్యంగా యూత్ అంటే ఇంటర్ నుంచి మొదలైన పిల్లలందరినీ ఈ అవేర్నెస్ కార్యక్రమాలలో మనము ఎక్కువగా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకు ఆ వయసులో ఫ్యాషన్ లాగా స్టార్ట్ అయ్యే ఇవన్నీ పొగాకు సంబంధించిన ఉత్పత్తుల పట్ల వాళ్ళకు సరైన అవగాహన వస్తుంది. అవి తింటే కలిగే దుష్పరిణామాలను గురించి తెలుస్తుంది. సో వాళ్ళు ఫ్యూచర్ లైఫ్లో దానికి బానిస కాకుండా ఉంటారు. ఇప్పుడు ముఖ్యంగా పొగాకు అనేది చాలా మటుకు మనకి ఇప్పుడు చలనచిత్రాలలో కానీ ఇంకెవరైనా కానీ ఆ హీరోలు కూడా దాన్ని ప్రమోట్ చేయడం అనేది చాలా మటుకు తగ్గించారు.
హ్మ్. హ్మ్.
సో మనం యూత్లో ఒక్క యూత్ని పొగాకు నుంచి మళ్ళిస్తే, వాళ్ళను పొగాకు ఉత్పత్తులు వాడకుండా వాళ్ళను అనునయిస్తే వాళ్ళ జీవితాంతం దాన్ని బానిస కాకుండా ఉంటారు.
హ్మ్.
అంటే ఒక 30-40 ఏళ్ళ వయసు వరకు ఆయనకు సంబంధించిన 30-40 ఏళ్ళ జీవితం ఆనందమయంగా ఉంటుంది.
హ్మ్.
సో ముఖ్యంగా మనం నివారణ టార్గెట్ అనేది ఈ యుక్త వయసు పిల్లల నుంచి స్టార్ట్ చేస్తే వాళ్ళను మనం మ్యాక్సిమం పొగాకు ఉత్పత్తుల నుంచి దూరంగా ఉంచగలుగుతాం.
హ్మ్. అంటే మెయిన్‌గా ప్యాషన్‌కి అట్రాక్ట్ అయ్యే వాళ్ళని దాని నుంచి దూరంగా జరిగేటట్టుగా అవేర్‌నెస్ కల్పిస్తే ఆటోమేటిక్‌గా కొంతమంది ఈ పొగాకు ఉత్పత్తుల్ని వాడకుండా ఉండే అవకాశం ఉంటుందని వివరిస్తున్నారు.
అది ముఖ్యంగా చిన్న వయసులో, వాళ్ళకి తెలియని వయసులో స్టార్ట్ అయ్యి వ్యసనం వచ్చేసరికి వాళ్ళు దాన్ని వదులుకోలేకపోతారు.
హ్మ్. హ్మ్.
సో మనం ఇక్కడనే చిన్న వయసులోనే దాన్ని ఆపేస్తే అది వ్యసనంగా మారదు.
హ్మ్. హ్మ్. అసలు ఈ పొగాకు ఉత్పత్తుల వైపు ఆకర్షితులు కాకుండా ముందుగానే ఉండాలంటే ఎట్లా వారిని కట్టడి చేయాలంటారు?
ముఖ్యంగా దీని పట్ల మనం అవగాహన కల్పించడమే మన మెయిన్ ధ్యేయం. మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాము, ప్రతి మూవీలో కానీ ఎక్కడైనా మనం వెళ్ళినప్పుడు ముందుగా మనకు పొగాకు ఉత్పత్తుల గురించే మనకు దాని వల్ల కలిగే దుష్పరిణామాలు మనకు డైరెక్ట్గా చూపించడం వల్ల కూడా మన లోపల అవేర్నెస్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ మనం ఏంటంటే ఇంకా వాళ్ళకు ఏ వ్యాధులు వస్తాయి, అవి ఏ రకంగా ఉంటాయి, వారు యుక్త వయసులో పని చేసుకునే వయసులో వారిని పని చేసుకొని ఇవ్వకుండా డిజబిలిటీ అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ పూర్తి శక్తి సామర్థ్యాలతో వాళ్ళ వర్క్ చేయకుండా ఎలా ఆపగలుగుతాయి అన్న అవగాహన కలగజేస్తే మనం ముఖ్యంగా వాళ్ళను ఈ పొగాకు ఉత్పత్తుల నుంచి దూరంగా ఉంచగలుగుతాం.
హ్మ్.
ముఖ్యంగా పొగాకు ఉత్పత్తుల లోపల ఏమవుతుందనంటే ఇమ్మీడియట్ ఫలితాలు చాలామందికి తెలియవు.
హ్మ్.
వాళ్ళు దానికి ఒక 5, 6 ఇయర్స్, 10 ఇయర్స్ అలా ఎక్స్పోజ్ అయిన తర్వాత మాత్రమే వాళ్ళ లోపల లక్షణాలు, అంటే అందరికి కాదు, ఒక 80% మంది లోపల ఒక 5-6 ఏళ్ళ తర్వాతనే ఆ దుష్పరిణామాలన్నీ బయటపడుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ 5-6 ఏళ్ల లోపల వాళ్ళు దాన్ని వదులుకొని స్టేజ్కి వెళ్తారు. సో మనం అవేర్నెస్ ముందుగానే క్రియేట్ చేయడం వల్ల దీని నుంచి మనం వాళ్ళని దూరంగా పెట్టవచ్చు.
హ్మ్.
ఇంకో form of tobacco e cigarette.
హ్మ్.
E cigarette అంటే వాటి పొగొస్తుంటుంది మనం పీలుస్తే, కానీ దానివల్ల కూడా చాలా దుష్పరిణామాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఇంకో విషయం అవేర్నెస్ క్రియేట్ చేయడం లోపల దాదాపు మొత్తం మరణాలలో, దేశంలో సంభవించే మొత్తం మరణాలలో ఒక 10% మరణాలు కేవలం ఈ పొగాకు ఉత్పత్తుల సంబంధిత మరణాలు మాత్రమే ఉన్నాయి.
హ్మ్.
సో మనం వీటిని నివారిస్తే మనం ఆ 10% మోర్టాలిటీని చాలా మటుకు మనం తగ్గించవచ్చు.
హుహుహు. హ్మ్. మనకిప్పుడు మీరు చెప్తున్నట్టుగా భారతదేశం మటుకు 10% మరణాలు సంభవిస్తున్నాయి. ఈ మరణాలు సంభవించకుండా మనం ముందుగా ఈ చేసే అవగాహన కార్యక్రమాలు మన ప్రభుత్వ వైద్యశాల నుంచి అయినా, మెడికల్ కాలేజ్ నుంచి అయినా మీ తరఫు నుంచి ఎట్లాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఈ టొబాకో డే తరఫున?
యూజువల్లీ మేము మా ప్రభుత్వ వైద్యశాలలో ప్రతి వారంలో ఒకరోజు ముఖ్యంగా ఈ పొగ తాగడం వల్ల వచ్చే సంబంధిత వ్యాధులు అంటే సిఓపిడి. సో సిఓపిడి క్లినిక్స్ అనేటివి మేము ఆర్గనైజ్ చేస్తుంటాము. ఒక వారం లోపల స్పెషల్గా ఆ రోజు వాళ్ళకు అలాంటి కార్యక్రమాలు, అలాంటి పేషెంట్స్ని మాత్రం ప్రిఫరెన్స్ ఇచ్చి సెపరేట్గా వాళ్ళని చూస్తుంటాం. సింపుల్గా వాళ్ళకి ఏంటంటే చాలామందికి లక్షణాలు బయటపడక ముందు కూడా ఊపిరితిత్తుల సామర్థ్యం అనేది తగ్గుతుంటుంది. సో దాన్ని గుర్తించడానికి మనకు పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని ఒక పరీక్ష ఉంటుంది. సో దాన్ని చేయడం వల్ల వాళ్ళకి అవగాహన కల్పించవచ్చు మనం. మీకు దగ్గు, దమ్ము ఇలాంటి లక్షణాలు లేకున్నా కానీ మీ ఊపిరితిత్తుల సామర్థ్యం తగ్గిపోతుంది. సో మీరు ఇప్పుడే మేల్కొంటే మీ ఫ్యూచర్ జీవితం అంతా సిమ్టమ్ ఫ్రీగా ఉంటుంది. ఇంకొక రకమైన ఆస్పెక్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఒక 20 నుంచి 30 ఏళ్ళు కంటిన్యూస్గా సిగరెట్ తాగిన వాళ్ళందరికీ చాలా మటుకు ఈ మన జనరేషన్ కాకుండా కానీ పాత జనరేషన్లో 14, 15 సంవత్సరాల వయసు నుంచే సిగరెట్ తాగడం స్టార్ట్ చేస్తుండే. సో 30 ఏళ్ళు కంటిన్యూస్గా సిగరెట్ తాగిన వాళ్ళకు క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళని రెగ్యులర్గా మనం స్క్రీన్ చేయాలి. స్క్రీనింగ్ అని అంటే మనం ఏం చేయాలంటే ఒక ఛాతీ ఎక్స్రేని తీయడం కానీ, వాళ్ళ ఫ్యామిలీ లోపల ఎవరికైనా లంగ్ క్యాన్సర్ ఉన్నా కానీ వాళ్ళని ఇంకా ప్రయారిటీ ఇచ్చి ఛాతీ ఎక్స్రే తీస్తే మనకు క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లలో గుర్తుపట్టి దాన్ని మనం ట్రీట్మెంట్ కూడా దాని పరంగా ఇవ్వచ్చు. లేట్ స్టేజ్లో పోతే మనకు క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఉండదు, ఇంకా దాన్ని లక్షణాలను తగ్గించే ట్రీట్మెంట్ మాత్రం ఉంటుంది.
మీరు చెప్పినట్టుగా ప్యాసివ్ స్మోకర్స్ అంటే స్మోకింగ్ చేస్తున్న వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు ప్యాసివ్ స్మోకర్స్గా పరిగణించబడతారని మీరు చెప్పారు. అయితే ఈ ప్యాసివ్ స్మోకర్స్కి ఎట్లాంటి దుష్పరిణామాలు ఉంటాయి? వీళ్ళని అవగాహన కల్పించి దాని నుంచి దూరంగా ఉంచాలంటే ఏం చేయాలి?
ముఖ్యంగా ప్యాసివ్ స్మోకింగ్ అనేది ఇప్పుడు సపోజ్ సిగరెట్ అలవాటు ఉన్న ఆయన ఒక ఆయన ఇంట్లో ఉన్నారు, ఇంట్లో కూర్చొని తాగుతున్నారు. అండర్ ఏజ్ చిల్డ్రన్స్, 5 సంవత్సరాల చిన్న పిల్లలు, వాళ్ళు అదే రూమ్లో ఉంటారు కాబట్టి ఆ పొగను రిపీటెడ్గా ఆయన పీల్చడం కాక బయటకు వదిలిన పొగను వీళ్ళు కూడా పీలవడం జరుగుతుంటుంది. అదే ఫ్రెండ్స్లో మనం పోయే కొన్ని ప్లేసెస్, క్రౌడెడ్ ప్లేసెస్లో ఎవరైనా సిగరెట్ పడుతుంటే ఆ సిగరెట్ పొగ అనేది పక్కనున్న వాళ్ళు కూడా పీలుస్తారు. అదే రెగ్యులర్గా అలాంటి సిచ్యువేషన్స్లో అంటే ఉన్న వాళ్ళకు వీళ్ళకి ఎలాంటి దుష్పరిణామాలు కలుగుతాయో వాళ్ళకు కూడా అలాంటి దుష్పరిణామాలు కలిగే అవకాశం కూడా ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం ప్రెగ్నెంట్ విమెన్. అంటే మన ఇండియాలో ఇంకా అలా లేదు, కానీ ప్రెగ్నెంట్ విమెన్ కూడా వాళ్ళు స్మోకింగ్ చేస్తే పుట్టబోయే బిడ్డకు చాలా రకాలైన జన్యుపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు పుట్టిన తర్వాత వాళ్ళకి చాలా రకాలైన ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా దీన్ని మనం నివారించాలి. అందుకొరకే మనకు గవర్నమెంట్ ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తుంది. పబ్లిక్ ప్లేసెస్లో స్మోకింగ్ చేయొద్దు, సెపరేట్గా మనకి ఎక్కడికి పోయినా స్మోకింగ్ జోన్ అని ఒకటి కొత్తగా పెట్టారు అన్నీ అలా. ఇంకోటి ప్రెగ్నెంట్ విమెన్లో కానీ ఇంట్లో కూడా స్మోకింగ్ చేయకుండా మనం ఆపగలిగితే ఈ ప్యాసివ్ స్మోకింగ్ వల్ల కలిగే దుష్పరిణామాలు మనం ముందే నివారించవచ్చు.
చివరగా ఈ యాంటీ టొబాకో డే సందర్భంగా మీరు మా శ్రోతలకు ఇచ్చే సందేశం ఏమిటండి? మెసేజ్.
ముఖ్యంగా శ్రోతలందరికీ ఏంటంటే కంపల్సరీ యూత్ని కాపాడుకోండి.
హ్మ్.
సో ఎక్కడ మనకు సంబంధం లేని యూత్ ఉన్నా కానీ వాళ్ళు సిగరెట్ని పీలుస్తుంటే చాలు అక్కడికి వెళ్ళి వాళ్ళను ఆపండి.
హ్మ్.
ముఖ్యంగా చిన్న వయసు పిల్లలు 20-21 ఇయర్స్ బిలో కూడా స్మోకింగ్కి అలవాటు పడడం వాళ్ళని ఖచ్చితంగా ప్రతి సిటిజన్ తన బాధ్యతగా వాళ్ళను ఖచ్చితంగా అనునయించి వాళ్ళని ఆ అలవాటు నుంచి మాన్పించాలి.
హ్మ్. హ్మ్.
ఇది మనం చేస్తే వాళ్ళు జీవితాంతం బానిస కాకుండా ఉంటారు.
హ్మ్.
మనం వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.
పొగాకు ఉత్పత్తుల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మా ఆకాశవాణి స్టూడియోకి విచ్చేసి మా శ్రోతలకు పొగాకు వ్యతిరేక ఉత్పత్తుల గురించి, వాటి దుష్పరిణామాల గురించి అవగాహన కల్పించేందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
Thank you అండి. నాకు ఈ అవకాశం కల్పించిన ఆల్ ఇండియా రేడియోకు నా మనస్ఫూర్తిగా నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.